ఇక్కడ చూడండి మల్టిప్లికేషన్స్ ఇవన్నీ కూడా ఫైవ్ స్క్వేర్స్ అనమాట. ఇక్కడ మీరు అప్ టు త్రీ డిజిట్స్ వరకు కూడా ఫైవ్ స్క్వేర్స్ ఉన్నాయి. నేను ఇక్కడ one nought one one nought five వరకు రాశాను కదా, వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ వరకు. మీరు ఇంకా two hundred and five, three hundred and five, five hundred and five ఇలా ఇలా కూడా యూజ్ చేయొచ్చు. మీరు నేను చెప్పే ప్రాసెస్ ఎలా చేస్తారు, ఈజీ వేలో ఎలా చేస్తారనేది మీకు ఈ వేలో మీరు డైలీ చేసే వే అండ్ ఈజీ వేలో ఎలా చేస్తారని చెప్తాను. ఈ వీడియోలో ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది అండి. I mean అంటే టీచర్స్ కానీ ఆర్ఎల్స్ మీరు మీ పిల్లలకి నేర్పించుకోవాలన్నా సరే ఈజీ వేలో నేర్చుకో నేర్పించుకోవచ్చు అనమాట. మీరు ఫైవ్ స్క్వేర్ ఇది ఈజీగానే ఉంటుంది. Five square means five into five, five into five ఇది ఫైవ్ టేబుల్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ టేబుల్ వల్ల మీకు ఈజీగా ఏంటంటే మీకు ఇది within I mean one two or మినిట్స్లో చేసేది విత్ ఇన్ టూ త్రీ సెకండ్స్లోనే మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు. సో ఫైవ్ స్క్వేర్ మీన్స్ మనకి ఇందులో మెయిన్ మనకి ఫైవ్ ఫైవ్ టేబుల్ రావాలన్నమాట. ఫైవ్ టేబుల్ వస్తే ఫైవ్ స్క్వేర్ మీన్స్ ఈజీగా టూ టూ ఫైవ్ ఫైవ్ జా twenty five, it is answer. So ఇది అందరికీ వస్తుంది. But fifteen square, fifteen square means fifteen into fifteen. Fifteen square వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, నార్మల్గా అయితే ఫస్ట్ ఫైవ్ తోటి మళ్ళీ ones place, this is ones place and this is the tens place. Ones place into ones place and ones place into tens ప్లేస్తో multiplication చేసి ఫస్ట్ వన్స్ ప్లేస్ని, తర్వాత టెన్స్ ప్లేస్ని ones place into ones place and sorry tens tens place into ones place and ten place into ten place ఇలా చేసేసి మనం ఆఫ్టర్ మళ్ళీ అడిషన్ అనేది చేస్తాం. ఒకసారి వే చూడండి మీరు, five into five twenty five. So వీరిని మనం వచ్చిన ఆన్సర్ని క్యారీ టూ చేసేసుకుంటాము. అగైన్ ఫైవ్ వన్ జా five plus two, what is the answer? Seven. So next మళ్ళీ ఏం చేస్తాము, వన్స్ ప్లేస్ని క్లోజ్ చేసేసుకుంటాము. ఆర్ఎల్స్ మీరు ఇక్కడ జీరో అయినా యాడ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనకి వన్స్ ప్లేస్ ప్లేస్లో జీరో యాడ్ చేసేసుకొని వన్ ఫైవ్ జా ఫైవ్ అండ్ వన్ వన్ జా వన్. సో మళ్ళీ నెక్స్ట్ మనం ప్రాసెస్ ఏం చేస్తాం, దీన్ని అడిషన్ అనేది చేస్తాం. Five plus zero five, again seven plus five twelve. Twelve means మనకి టూ డిజిట్స్ వస్తే వన్ డిజిట్ని క్యారీ చేసేసుకుంటాము. వన్ ప్లస్ వన్ టూ, మనకి ఏమైందమ్మా టూ ట్వంటీ ఫైవ్. మనకి విత్ మనకి ఎంత టైం పట్టింది, నేను టైం టేకన్ చూసుకుంటే మాకు minimum one minute to two minutes, or else ఇంకా ఫాస్ట్గా చేయని వాళ్ళు త్రీ మినిట్స్ కూడా పడుతుంది. సో సేమ్ యాజ్ ఇది కూడా చూడండి, మీకు five five are twenty five, carry two, again five two are ten, ten plus two twelve. So ones place closed, again tens place two five are ten, it is one is carry, two two are four, four plus one. మనం ఆల్రెడీ ఇక్కడ జీరో వేసేసుకుంటాం కదా, సో జీరోని జీరో మనం వన్స్ ప్లస్ జీరో తోటి క్లోజ్ చేసాం. టూ ఫైవ్ జా టెన్, ఇక్కడ ones carry one carry, two two జా four, four plus one five. So already five plus zero it is ఈ రెండింటిని అడిషన్ చేస్తాం కాబట్టి five plus zero it is five and two plus zero it is two and one plus five it is six. Answer is six twenty five. చూడండి ఎంత టైం పడుతుందో, మీరు టైం పెట్టుకొని చేసుకోండి. మీరు కూడా మీ మీరు నేను చెప్పేటప్పుడు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒకసారి చూసుకోండి. అగైన్ ఫైవ్ ఫైవ్ జా as it is, five five జా twenty five, carry two and ones ప్లేస్లో ఉన్న ఫైవ్ డౌన్ రాసేసుకున్నాము. అండ్ ఫైవ్ త్రీ జా fifteen, fifteen plus two seventeen. So ఇది అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేస్తాము, అగైన్ త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్. I mean ఇక్కడ మీరు ప్లస్ ఇంటూ అయినా జీరో అయినా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఈసారి నేను జీరో ఇంటూ పెట్టేసి చూపిస్తున్నాను, మీరు జీరో అంటే జీరో యాడ్ చేసుకోండి. త్రీ ఫైవ్ జా fifteen, again one carry, three three జా nine, nine plus one ten. So it is five twelve, again carry one, one plus one it is two, again it is one, twelve hundred and twenty five. So ఈ వేలో మనం చేస్తాం. మీరు ఇక్కడ త్రీ డిజిట్స్ అయినా సేమ్ యాజ్ త్రీ డిజిట్స్ కూడా మీరు త్రీ కాకపోతే త్రీ స్టెప్స్ ఉంటుంది. త్రీ డిజిట్స్ అంటే మనం వన్ ఫైవ్ టేబుల్ తోటి, జీరో టేబుల్ తోటి, వన్ టేబుల్ తోటి చేస్తామన్నమాట. ఇలా మనకి ఇంత టైం టేకెన్ అవుతుంది కదా, దాన్ని మీరు ఈజీగా జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఏం చేస్తాము, యాజ్ it ఈజ్గా ఇది మనకి ట్వంటీ ఫైవ్ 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 స్క్వేర్గా షార్ట్ ఫామ్లో చూడండి. ఆల్రెడీ మనకి ఇది ఫైవ్ స్క్వేర్ కాబట్టి మనకు ఆల్రెడీ తెలుసు ట్వంటీ ఫైవ్ అనేసి. ఇప్పుడు ఫిఫ్టీన్ స్క్వేర్ నుంచి స్టార్ట్ చేద్దాం. యాజ్ it ఈజ్గా మనం వన్స్ ప్లేస్ని వన్స్ ప్లేస్ని మల్టిప్లికేషన్ చేసేసుకుంటాం. సో ఫైవ్ ఫైవ్ జా twenty five, write easily twenty five, ones place and tens place వేసుకుంటాం. కానీ ఈ ఇక్కడ ఉన్న ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మీన్స్ వన్కి సక్సెసర్ ఏంటండి, సక్సెసర్ అంటే ఏంటి, front number. So one successor వచ్చేసి టూ. ఈ టూ తోటి మనం మల్టిప్లికేషన్ చేస్తాం. అంటే మనము టెన్స్ ప్లేస్లో ఉన్న నెంబర్కి దాని సక్సెస్ తోటి మల్టిప్లికేషన్ చేస్తాం. వన్ టూ జా టూ, డైరెక్ట్లీ ఆన్సర్ కమింగ్. చూడండి just two twenty five two twenty five with in సెకండ్స్లో వచ్చిందా. అగైన్ మళ్ళీ మనం నెక్స్ట్ ప్రాసెస్లో చూద్దాం చూడండి. Next twenty five into twenty five, twenty five twenty five చూడండి. ఫైవ్ ఫైవ్ జా as it is twenty five రాస్తాము. టూ సక్సెసర్ వచ్చేసి త్రీ, టూ త్రీ జా సిక్స్. చూడండి six twenty five six twenty five as it is. Five five జా twenty five, three successor four, three four జా twelve, twelve twenty five as it is write it. Again now five five జా ట్వంటీ ఫైవ్ అండ్ మనకు వచ్చేసి టూ డిజిట్స్ ఉన్నాయి కదా, two ten, ten successor eleven, eleven ten జా one hundred and ten. So this is the answer. So మీకు ఇది మీరు ఎలా చేస్తారంటే జస్ట్ ఒక టూ త్రీ ఫోర్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేస్తారంటే విత్ ఇన్ సెకండ్స్ మీరు కళ్ళతోటే చూసి ఆన్సర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, fifty five into fifty five, fifty five square twenty five and into six. What is the successor of five?
six. Six అంటే five six thirty. Answer is three thousand twenty five. So ఇలా మీరు మీకు మీ క్వశ్చన్ వచ్చేసి forty five into forty five and నాకు ఆన్సర్ మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And next sixty five into sixty five. So దీని ఆన్సర్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను.